దుబ్బాక ఉప ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టినందుకు అక్కడ ప్రజలకు బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు చిలివేరు సాంబశివరావు కృతజ్ఞతలు చెప్పారు. ఇది ముమ్మాటికి ప్రజా విజయమని, ప్రజలు మార్పును కోరే దిశగా నడుస్తున్నారని ఆయన అన్నారు. అనంతరం టపాసులు పేల్చి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో పాపట్ల రమేష్, నాగేశ్వరరావు, కృష్ణారావు తదితర ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జెండా ఎగరబెడుతున్నాం. ఖబర్దార్ కేసీఆర్, గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన అధికారులను అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కానీ, బీజేపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కానీ విజయం మాదే. మీరు గుర్తుపెట్టుకోండి. ఈసారి కూడా మాకు విజయాన్ని అందించి ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా సుభిక్షంగా లేరు, నీ పాలనలో సుభిక్షంగా లేరు. ఇదే నిదర్శనం, దుబ్బాక నిదర్శనం. వాస్తవంగా మీరు మన సీనన్న బలిదానం చేయటం, బండి సంజయ్ అన్నని అరెస్ట్ చేయటం ఈ రాష్ట్రంలో ప్రజలు మెచ్చుకోలేకపోయారు. అందుకే ఈ విజయం సాధించి పెట్టాం, సాధించారు. ఈ విజయానికి వాళ్ళు విజయం నాంది పలికింది. ఈ రాష్ట్రంలో రైతులను ఇబ్బంది పెట్టావు, నిరుద్యోగులను ఇబ్బంది పెట్టావు, మరి ఈ రాష్ట్రంలో దళితులను ఇబ్బంది పెట్టావు. ఇన్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తున్నాని, భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో అధికారాన్ని చేపడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.